నమస్కారం, RK news స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను విజయవంతం చేద్దాం. దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను విజయవంతం చేద్దామని దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి ఎలిప్యాడ్ స్థలాన్ని పరిశీలించారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేపు 4వ తేదీ సాయంత్రం 4 గంటలకు కొత్తకోటకు చేరుకుని చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం కార్నర్ మీటింగ్లో పాల్గొంటారని తెలిపారు. ముఖ్యమంత్రిగా తొలిసారి కొత్తకోటకు వస్తున్న సందర్భంగా సీఎం పర్యటన విజయవంతం చేయాలని ఎమ్మెల్యే GMR పిలుపునిచ్చారు.
మన ఆర్కిరెడ్డి ఫంక్షన్ షాపింగ్ గార్డెన్ ప్లస్ గ్రౌండ్ ఆ రెండు ప్లేస్ ఒకవేళ ఫుల్ అయితే గినా మళ్ళీ ఇక్కడికి వచ్చి సేమ్ ఇదే ప్లేస్ అక్కడే బంద్ చేస్తాం సార్. సార్ అక్కడ ముందు వచ్చి ఇక్కడ వచ్చి కూడా మ్యాక్సిమం పడుతుంది సార్, మ్యాక్సిమం పడుతుంది
ఇక్కడ నుంచి
5 వాల్స్
ఏడు ఆపుతారు
కొద్దిగా తక్కువ సార్, ఒకటే సార్, మిగతా దగ్గరనే కానీ ఇది ఒకటే దూరం.
నడవాలంటే ఎంత ఉంది కదా.
మదనాపూర్వి HP petrol bunk, Madanapur CC Kunta HP petrol bunk దగ్గర అక్కడ
ఆడైతే ఒక హాఫ్ కిలోమీటర్
ఒకవేళ అది ఫుల్ అయితే అయినా మళ్ళీ back side Saibaba temple opposite
మేము వచ్చిన కాదు.
దీనికి ఆప్షన్ లేదు
మేము వచ్చిన వాళ్ళు, మేము వస్తున్నాం లేదా దాంట్లో
నాయన దాకా వస్తలే నాయన.
అంటే ఓన్లీ లీడర్లకు పెట్టుతాం సార్, ఓన్లీ లీడర్స్ మాత్రం అక్కడ సార్, మిగతా పబ్లిక్ మాత్రం అక్కడ.
నేను కనుక్కోతే.
వీళ్ళు జరగదు కదా నాయన.
పర్మిషన్ బై రోడ్ అని చెప్పారు.
ఎంతనే వేసుకోండి.
మీకు అట్లా ఏమన్నా కాలేదు.
అట్లేం రాలేదు. ఎప్పుడైనా ఇస్తాం అట్లా.
అది ఓకే. మళ్ళీ ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది బై రోడ్
స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్
ఉండాలి.
మనకు పెనుల్టిమేట్ ప్రోగ్రామ్
మళ్ళీ అంటే కొత్తగూడెం పోయి మళ్ళీ hyderabad ఏ వస్తారు. ఇంటికి వచ్చి అన్ని పని చేసుకొని.
కొద్దిగా ఇంటికి.
మనకు
సికింద్రాబాద్
ప్రాబ్లం అది ఒక్కటి లేకపోతే బై రోడ్ అంటే ఇది ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా ఏం కాదు, కానీ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మళ్ళీ చాపర్
లాస్ట్ ఏం టైం ఉందో 6:30 వరకు ఉందేమో మరి.
అంతే
వాళ్ళు 6 ప్రోగ్రామ్ పెట్టారంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే పెట్టారు.
ఇట్లా అనుకున్నాం కదా వెహికల్. సో అది పాసిబుల్ కాకపోతే అంటే వాస్తు
ట్వంటీ తీసి సరే
మదనాపురం నుంచి ఈస్ట్ ఫేస్
కొంచెం అట్లా కాకుండా మదనపురం నుంచి కాదు కానీ ఇటు నుంచే చక్కగా పోయి చౌరస్తలో ఆక్యుపై చేస్తున్నారు, ఆక్యుపై చేస్తున్నారు అంతే, అది ఇబ్బంది లేదు కదా.
మదనాపురం అక్కడ ఫేసింగ్ మీ ఇష్టం ఎట్లా పెట్టుకుని వెహికల్ ఏడుంటే అది ఎక్కేస్తుంది. స్టేజ్ అయితేనేమో ఇక ఫిక్స్డ్ ఉంటుంది.
స్టేజ్ కాదు, వెహికల్ వాళ్ళ వెహికల్ అది మన ఉంది అన్నదే వెహికల్ వస్తుంది.
అటు మదనాపురం వైపు నుంచి ఇటు మాట్లాడతారు.
అది అయితే బెటర్ అని చూద్దాం. ఈ టైం అది కాదు, అటు టోటల్
అదే బస్ స్టాండ్ వైపు
రోడ్ రోడ్ చలివేంద్రం ఉంది కదా సార్, అక్కడ పెట్టుకుంటే ఆల్ రూట్స్ ఆల్మోస్ట్ cover అయిపోతాయి.
ఇబ్బంది పక్క డివైడర్ ఉంది అవతల, డివైడర్ లేదు. ఆల్ రోడ్స్ కలపడుతుంది.
మళ్ళీ ఇప్పుడు వేరే అంటే మళ్ళీ
ఇప్పుడు నీకు ఇది కూడా మెయినే కదా, మన కర్నూలు రోడ్డు కూడా పెద్దగా.
మళ్ళీ రిటర్న్
డివైడర్ ఉన్నది మనకు. అంటే పబ్లిక్ అయితే చాలా వస్తున్నారు, అంటే వస్తారు. మీ కిలోమీటర్
1.45
1.6 sir, 1.4 ఉంది సార్, 1.4.
1.4 అప్రాక్సిమేట్లీ 1 కిలోమీటర్ 1.4 అన్న ఒక 15-20 మినిట్స్ పడుతుంది.
కొద్దిగా చల్లగానే అవుతుంది. 5 అంటే కొద్దిగా చల్లగానే ఉంది.
ఇప్పుడు ఎంత అయింది?
షాప్స్
6, 10.
నీడ వస్తుంది కదా.
పైకి నీడ వస్తుంది, నిన్న చూసిన ప్రాబ్లం
బైక్స్ అయితే ఒకటి ఉండవు సార్, ఏముండవు షాప్ల కాడ బైక్స్.
పెట్టట్లేదు అది వాళ్ళ అది పెట్టారు.
నేను అనేది నీడ వస్తుంది, చల్లగానే ఉంటుంది పోతుంటే.
చల్లనే ఉంది. ప్రియతమ నాయకులు, పాలమూరు ముద్దుబిడ్డ, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారిగా దేవరకద్ర నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా రేపు అనగా 4వ తారీఖు 5వ నెల 2024 సాయంత్రం 4 గంటలకు కొత్తకోటకు వస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ప్రజలు కూడా ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలకడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మేము రేపటి ప్రోగ్రాం సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైందని చెప్పి కూడా ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు రాక కోసం. రేపు సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రీచ్ అవుతారు. ఇక్కడ హెలిప్యాడ్ నుంచి ఒక 1 కిలోమీటర్ చౌరస్తా వరకు ర్యాలీ ఉంటుంది. అక్కడ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ దేవరకద్ర నియోజకవర్గ ప్రజలు మొత్తం కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చేసి మన పాలమూరు బిడ్డ శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఘన స్వాగతం పలకాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతాను. ధన్యవాదాలు.